హలో అండి అందరికీ, welcome back to our channel. It's Geetha Annaldas. నేను మీ గీత. ఈరోజు నేను మీకు చాలా సింపుల్గా అండ్ ఈజీగా వంకాయ కర్రీ ఎలా చేయాలో చూపించబోతున్నాను. ముందుగా దీనికోసం ఒక కడాయి పెట్టుకొని కడాయిలో 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత దీంట్లోకి పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇవి కాస్త చిటపటలాడిన తర్వాత దీంట్లోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి మరియు ఆనియన్ని వేసుకోవాలి. ఈ ఆనియన్ పచ్చిమిర్చి మగ్గిన తర్వాత దీంట్లోకి హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా మనం పచ్చివాసన పోయేంత వరకు ఒకసారి వేయించుకోవాలి. దీంట్లోకి పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఒకసారి బాగా కలిపిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని దీంట్లో వేసుకోవాలి. ఒకసారి ఈ వంకాయ ముక్కలన్నీ కలుపుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ వరకు మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలి. 2 మినిట్స్ తర్వాత మనం ఒకసారి మూత తీసి మనకు టేస్ట్కి సరిపడంత సాల్ట్ వేసుకోవాలి. తర్వాత ఒక 5 మినిట్స్ వరకు మళ్ళీ మూత పెట్టుకొని వీటిని మగ్గించుకోవాలి. 5 మినిట్స్ తర్వాత మూత తీసి ఒకసారి బాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత ఆల్మోస్ట్ మనకు 90% వంకాయ ఫ్రై అనేది అయిపోయింది. ఇలా అయిన తర్వాత దీంట్లోకి మన టేస్ట్కి సరిపడంత కారం వేసుకోవాలి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ కూడా వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఎప్పుడైనా మనం వంకాయ కర్రీ చేసినప్పుడు లాస్ట్లోనే కారం వేసుకోవాలి. ఇప్పుడు ఒక 2 మినిట్స్ మళ్ళీ మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్గా వంకాయ కర్రీ రెడీ అవుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.